కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు తెలంగాణలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. దీనికి తోడు ఎగువన కురుస్తున్న వానలకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో బొగత, గుండాల జలపాతాలు పొంగి పొర్లుతూ పర్యాటకులను కనువిందు చేస్తున్నాయి. ఇక కొమరం భీం జిల్లాలో గుండాల జలపాతం అందాలు ప్రకృతి ప్రేమికులను ఆకట్టుకుంటున్నాయి. గుండాల జలపాతం 125 మీటర్ల ఎత్తు నుండి ప్రవహిస్తూ కనువిందు చేస్తోంది. బాహుబలిగా పిలుచుకునే ఈ జలపాతం అందాలు చూసి పర్యాటకులు మురిసిపోతున్నారు. భారీ వర్షాలు కురవడంతో ఎగువ ప్రాంతాల నుండి ఇలా జలపాతాలకి నీరు పెరిగింది. కొమరం భీం జిల్లా ములుగు, కిన్నెరసాని, అలానే సాలేరు ప్రాజెక్టుకి సంబంధించి ఆ దృశ్యాలు పాలేరు ప్రాజెక్టుకి సంబంధించి ఆ దృశ్యాలు చూస్తున్నాం. గుండాల జలపాతానికి వరద పోటెత్తింది. అంత ఎత్తు నుండి ప్రవహిస్తున్న ఆ జలపాతాన్ని చూసి ఆనందిస్తున్నారు అక్కడికి వచ్చిన పర్యాటకులు. మరోవైపు బొగత జలపాతం ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో అక్కడ పర్యాటకుల్ని అనుమతించట్లేదు. ఆ చుట్టుపక్కలున్న పార్క్, అలానే అక్కడ ఏర్పాటు చేసిన ఆ పార్క్ కి సంబంధించిన అంతా మునిగిపోవడంతో అక్కడికి వస్తున్న పర్యాటకుల్ని ఏ మాత్రం అనుమతించట్లేదు అధికారులు. మరోవైపు కిన్నెరసాని, అలానే పాలేరు ప్రాజెక్టులో కూడా అదే పరిస్థితి కనబడుతోంది. పూర్తిగా నిండిపోయిన ప్రాజెక్టులు కనబడుతున్నాయి. ఇటు ములుగు జిల్లాలో భారీ వరదలకు బొగత జలపాతాలు మహోగ్ర రూపం దాల్చాయి. అత్యంత ప్రమాదకరంగా ప్రవహిస్తూ ఉండడంతో పెద్ద నదిలా కనిపిస్తోంది వరద నీరు. గేమ్స్ పార్క్ మంచ వరద నీటిలో మునిగిపోయింది. వరద ఉధృతి తగ్గే వరకు పర్యాటకులు రావద్దని అటవీ శాఖ హెచ్చరించింది. ఇక మరోవైపు ఇటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్నాయి. ఉమ్మడి జిల్లాలోని ప్రాజెక్టులకు జలకళొచ్చింది. భద్రాచలం దగ్గర గోదావరికి వరద పోటెత్తుతోంది. భారీ వర్షాలకు ప్రాజెక్టులు జలకళను సంతరించుకున్నాయి. కిన్నెరసాని ప్రాజెక్ట్ 407 అడుగులకు గాను 403 అడుగులకు చేరింది. పాలేరు, వైరా, లంకసాగర్ ప్రాజెక్టులు పూర్తి స్థాయి నీటి మట్టంకు చేరుకున్నాయి. కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు తెలంగాణలో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. దానికి తోడు ఎగువన కురుస్తున్న వానలకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో బొగత జలపాతాలు పొంగి పొర్లుతూ పర్యాటకులను కనువిందు చేస్తున్నాయి. ఇక మరోవైపు కొమరం భీం జిల్లాలో గుండాల జలపాతం అందాలు ప్రకృతి ప్రేమికులను ఆకట్టుకుంటున్నాయి. గుండాల జలపాతం 125 మీటర్ల ఎత్తు నుండి ప్రవహిస్తూ కనువిందు చేస్తోంది. బాహుబలిగా పిలుచుకునే ఈ జలపాతం అందాలు చూసి పర్యాటకులు మురిసిపోతున్నారు. ఇక